ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం అందరికీ షరతులు లేకుండా దసరాలోగా 2 లక్షల రూపాయల పంట రుణాలను మాఫీ చేయాలి. లేకపోతే పండగ తర్వాత బీఆర్ఎస్ నేతలందరం ఢిల్లీకి వెళ్లి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇంటి ముందు ధర్నా చేసి రుణమాఫీ అమలు చేయిస్తామని బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి harish rao అన్నారు. శుక్రవారం మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో చేపట్టిన రైతు ధర్నాలో ఆయన పాల్గొన్నారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డితో కలిసి తొర్రూరు ప్రభుత్వ జూనియర్ కళాశాల సమీపం నుంచి ఎడ్లబండిలో ర్యాలీగా ధర్నా వద్దకు చేరుకొని మాట్లాడారు. రేవంత్ రెడ్డి డిసెంబర్ 9లోగా రుణమాఫీ చేస్తానని చెప్పి చేయలేదు. దీనిపై నేను రోజు అడగటంతో ఆగస్టు 15లోగా చేస్తానని పార్లమెంట్ ఎన్నికల ముందు చెప్పి ఓట్లు వేయించుకున్నారు. దేవుళ్లపై ఒట్టు పెట్టి మాట్లాడిన రేవంత్ రెడ్డి మోసగాడు అని తేలిపోయింది. మొత్తం రుణమాఫీ అయింది. harish rao రాజీనామా చేయాలని రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. మాఫీ అయితే ఈ ధర్నాకు ఇంతమంది ఎందుకు వచ్చారు? 22 లక్షల మందికి మాఫీ చేశామని, మిగతా వారికి కాలేదని మంత్రి తుమ్మలే చెప్పారు. ఆ 22 లక్షల మందికి కూడా మాఫీ కాలేదన్నారు.